అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం గొప్పుగరువు పొర్లు గ్రామాల గిరిజనులు ఆందోళన చేపట్టారు. శనివారం మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో గ్రామాల సరిహద్దుల గుండా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ సుడిపల్లి కొండలరావు పాల్గొని ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. తమ గ్రామానికి మూడు కిలోమీటర్ల మేర రహదారి సౌకర్యం లేదని, అయితే గతంలో రెండు లక్షల యాభై వేల రూపాయలతో మట్టి రోడ్డు మంజూరు చేశారని, అది కాస్త ఎండాకాలంలో కొంతమేర బాగున్నా వర్షం పడితే బురదమయంగా మారి అటువైపుగా ఎటువంటి వాహనాలు రావడం లేదని, ఈ పరిస్థితితో గ్రామస్తులంతా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామంటూ తమ ఆరోపణలు వ్యక్తం చేశారు. అధికారులు స్పందించి తమ గ్రామానికి సరైన రహదారి నిర్మించాలని వారంతా కోరుత కోరుతున్నారు.
వచ్చినప్పుడు ఇందాక నాగేశ్వరరావు గారు చెప్పినట్టుగాని ఎవరైనా జబ్బులు జ్వరాలు వచ్చినప్పుడు ఒక ఆశా వర్కర్ తీసుకెళ్ళినప్పుడు కూడా రోడ్డు సక్రమంగా లేక అంబులెన్స్ రాలేదు. ఆ రోజు మరి చనిపోవడం జరిగింది. కాబట్టి ఈ గ్రామాలకి ఇక్కడ పీటీస్ గ్రామం కూడా కలిసి ఉంది. కాబట్టి ప్రధానమంత్రి జన్మన్ పథకంలో కూడా ఈ గ్రామానికి తారు రోడ్డు ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. అలాగే ఈ పలు సమస్యలు ఉన్నాయి. ప్రధానమైన సమస్య మాత్రం తారు రోడ్డు. తారు రోడ్డు కావాలని ప్రజలందరూ కూడా కోరుతున్నారు. తక్షణమే తారు రోడ్డు కావాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రజలందరూ కూడా నినదించడం జరిగింది. తారు రోడ్డు గ్రాంట్ చేయాల్సిన అవసరం కూడా ఉంది.
పొడతి ఒక రెండు.